పూజలు చేసేటప్పుడు హిందువులు అగరబత్తీలు ఖచ్చితంగా వెలిగిస్తారు. ఏ దేవుణ్ణి ఏ దేవతను పూజించినా ఇవి ఖచ్చితంగా వెలగాల్సిందే. పలు ఇతర మతాలలో అగరబత్తీలను వెలిగించే సాంప్రదాయం ఉంది. అయితే ఎవరు ఎలా అగరబత్తీలను వెలిగించినా వాటిని వెలిగించడం వెనుక మాత్రం సైంటిఫిక్ రీజన్స్ కొన్ని ఉన్నాయి. అవేమిటో, వాటి వల్ల మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడంటే రకరకాల సువాసనలతో అగరబత్తీలను తయారు చేస్తున్నారు. కానీ ఒకప్పుడు అగరబత్తీలను లోబన్, గగ్గుల్ అనే పదార్థాలను ఉపయోగించి తయారు చేసేవారు. అయితే అలా ఈ పదార్థాలతో అగరబత్తీలను తయారు చేయడం వల్ల వాటిని మండించినప్పుడు వచ్చే పొగలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. ఈ క్రమంలో ఆ పొగను పీలిస్తే మన మెదడుకు రిలాక్సేషన్ కలుగుతుంది. అగరబత్తీల నుంచి విడుదలయ్యే పొగను పీల్చడం వల్ల మనస్సుకు ప్రశాంతత కలుగుతుంది. ఆందోళన, ఒత్తిడి వంటివి తగ్గిపోతాయి. అగరబత్తీల పొగలో యాంటీసెప్టిక్, యాస్ట్రిజెంట్ గుణాలు ఉంటాయి. అందువల్ల అవి శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి, ఇన్ఫెక్షన్లను నయం చేస్తాయి. అగరబత్తీలను వెలిగించడం వల్ల వాటి పరిసరాల్లో ఉండే గాలి శుభ్రమవుతుంది. పరిశుభ్రమైన స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. దీంతో గాలి కాలుష్యం ఉండదు. అగరబత్తీల పొగను పీలిస్తే వాటిలో ఉండే ఔషధ గుణాలు ఏకాగ్రతను, పట్టుదలను పెంచుతాయి. ఇది విద్యార్థులకు ఎంతో మేలు చేసే అంశం. దీంతో వారు ఏకాగ్రతతో చదివి చదువులో రాణించగలుగుతారు. వాస్తు ప్రకారం అగరబత్తీలను వెలిగించడం ఎంతగానో మేలు చేస్తుందట. దీనివల్ల ఇంట్లో అంతా నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందట. అయితే ఇటీవల కాలంలో వస్తున్న అగరబత్తీల్లో ఎక్కువగా రసాయనాలు కలుస్తున్నాయట. అందుకని వాటిని కొనుగోలు చేసే ముందు వాటిలో కలిసే పదార్థాల గురించి ఓసారి తెలుసుకోవడం మంచిది. లేదంటే అగరబత్తీల నుంచి వెలువడే పొగలో ఉండే విష రసాయనాలను పీల్చాల్సి వస్తుంది. అప్పుడు పైన చెప్పిన ఫలితాలకు కాకుండా అనారోగ్య ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.